ఎస్సీ వర్గీకరణ విషయంలో చివరి దశలో ఉన్నందున మందకృష్ణ మాదిగన్న గారు ఫిబ్రవరి 7వ తారీఖు నాడు 1,00,000 గొంతులు, 1,00,000 దప్పులు, 1000 గొంతుల ప్రోగ్రాం, చలో హైదరాబాద్ ప్రోగ్రాం సక్సెస్ చేసుకోవాలనే ఉద్దేశంతో నేడు రామాయంపేట పట్టణంలో ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు అందరం కలిసి రామాయంపేటలో ఏ రాజకీయ పార్టీలలో అంటే ఎస్సీలలో 59 కులాల్లో ఉన్న మాదిగ, మాదిగ ఉప కులాలకు సంబంధించిన ఏ రాజకీయ పార్టీలలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ఉమ్మడి రామాయంపేట, నిజాంపేట మండలాలకు సంబంధించిన ప్రతినిధులు ఎవరైనా సరే రామాయంపేటలో 11వ తారీఖు నాడు రౌండ్ టేబుల్ సమావేశం ఉంది కాబట్టి ఈ సమావేశంలో అన్న ప్రోగ్రాంను ఏ విధంగా సక్సెస్ చేసుకోవాలనే దిశ దశలు మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేయాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై మాదిగ.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో సుమారు 30 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి విరామ మెరుగని సుదీర్ఘ ఉద్యమమైనటువంటి మాదిగ దండోర ఉద్యమాన్ని మరి ఊర్లోకి రావాలంటే భయపడ్డ స్థాయి నుంచి, పేరు చెప్పుకునే, కులం పేరు చెప్పుకునే సిగ్గుపడ్డ స్థాయి నుంచి ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టే ఎస్సీ వర్గీకరణ సమంజసమే, రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పి తీర్పునిచ్చే కాడికి ఈ దేశ ప్రధానమంత్రిని మెప్పించి హైదరాబాద్కు రప్పించిన చరిత్రను ఎమ్మార్పీఎస్ మరి నిలబెట్టుకుందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. మాదిగలు మాదిగల కోసమే కాదు, మందకృష్ణ మాదిగ కేవలం కులంలో పుట్టినందుకు కుల పోరాటమే కాకుండా ఈ సమాజంలో ఉన్న సంపన్న వర్గాలకు సామాజిక న్యాయం కోసము పోరాటం చేసినటువంటి చరిత్ర ఎమ్మార్పీఎస్ ఉందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ఫిబ్రవరి 7వ తారీఖు నాడు 1,00,000 దప్పులు 1000 గొంతులు కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ఉమ్మడి జిల్లాలో రేపు రథయాత్ర ప్రారంభమవుతా ఉన్నది సిద్దిపేట జిల్లా రంగదాంపల్లి నుంచి. అదేవిధంగా మెదక్ జిల్లాకు వచ్చేటప్పటికి 11వ తారీఖు నాడు రౌండ్ టేబుల్ సమావేశం, తర్వాత 25వ తారీఖు నాడు మందకృష్ణ మాదిగ మెదక్ జిల్లాకు రాక ఆ సదస్సును విజయవంతం చేయడం కోసం మరి దాని మీద చర్చ జరుగుతూ ఉన్నది. అయితే ఏది ఏమైనా సామాజిక న్యాయాన్ని సమర్థించేటటువంటి సోదర కులస్తులలో కూడా మా అద్దంకి దయాకర్ లాంటి అన్నాలు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి కొంతమంది వల్లనే అది ఆగిపోతుందని చెప్పేసి మాకు అర్థమవుతా ఉన్నది. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిండు అసెంబ్లీలో ఆగస్టు 1వ తారీఖు నాడు సుప్రీంకోర్టు తీర్పును అమలు చేసే కాడ అన్ని రాష్ట్రాల కంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుంటుందని చెప్పిన విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. మరి కాలయాపన జరుగుతుంది కాబట్టి ముఖ్యమంత్రి గారు తక్షణమే ఎస్సీ వర్గీకరణ విషయంలో మరి తీర్పును అమలు చేసే విధంగా మీరు చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో హైదరాబాద్లో 1,00,000 దప్పులు 1000 గొంతులతోటి మరి కార్యక్రమాన్ని నిర్వహిస్తే అప్పుడు జరిగే పరిణామాలకు కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.